ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు నేను చూపించే ఆలయాన్ని దర్శిస్తే ఎలాంటి కష్టాలైనా దూరం అవుతాయి. అండ్ అలాగే ఈ ఆలయము ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలకు చాలా ప్రసిద్ధమైనది.
ఆ ఆలయము
మరి ఏదో కాదండి, మన కోనసీమ తిరుపతిగా పేరుగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయము.
ఈ
ఈ ఆలయంలో ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు చేస్తే ఏడేడు జన్మల పుణ్యఫలం దక్కుతుందని భక్తుల నమ్మకం. అందుకని ప్రతి శనివారం వేల సంఖ్యలో భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారండి. ఈరోజు మన వీడియోలో వాడపల్లికి ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ప్రదక్షిణ ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఆలయ చరిత్ర, స్థల పురాణం, పార్కింగ్ గురించి, భోజన సదుపాయాల గురించి అండ్ అలాగే ఏ టైంలో సాటర్డే రోజు వెళ్తే ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు అనే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో మీకు అందించడం అయితే జరుగుతుంది. నా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన సమాచారాన్ని మీకు క్లుప్తంగా చెప్పడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను.
అసలు వాడపల్లి
ఎలా వెళ్ళాలంటే అది ఎక్కడుందో తెలియాలి కదండి. సో ఈ వాడపల్లి అనే గ్రామము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము తూర్పుగోదావరి జిల్లాలోని ఆత్రేయపురం నుంచి సిక్స్ కిలోమీటర్స్ దూరంలోను, రావులపాలెం నుంచి ఒక ఎయిట్ కిలోమీటర్స్ దూరంలోనూ ఉంది. ఈ ఆలయాన్ని కోనసీమ తిరుపతి అని కూడా పిలుస్తూ ఉంటారండి. పచ్చని కోనసీమలో గోదావరి నది ఒడ్డున గౌతమి పాయనందు వాడపల్లి గ్రామంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అవతారంలో ఇక్కడ స్వయంభుగా వెలసినట్టు స్థల పురాణం తెలియజేస్తుంది. దూర ప్రాంతాల నుంచి ఎవరైతే ట్రైన్స్కి వస్తారో వాళ్ళు రాజమండ్రి రైల్వే స్టేషన్లో దిగిపోవడం the best option అండి. రాజమండ్రి నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ అవైలబిలిటీ అనేది మనకు ఉంటుంది. ప్రతి టెన్ మినిట్స్కి ఒకటి ఉంటుంది, ఎస్పెషల్లీ సాటర్డే రోజు. లేదు రావులపాలెం వచ్చేసామనుకోండి, అక్కడ కూడా అంతే, ప్రతి టెన్ మినిట్స్కి ఒక బస్ అనేది ఉంటుంది. ఇప్పుడు ప్రదక్షిణ స్టార్టింగ్ పాయింట్ గురించి అయితే తెలుసుకుందాము. ఇక్కడ డిబ్బీలు కనిపిస్తున్నాయి కదండి, ఇదే ప్రదక్షిణ స్టార్టింగ్ పాయింట్. మనము మన చేతిలో ఒక పువ్వు, ఒక కాయిన్ తీసుకుని స్వామివారికి మన కోరికను నివేదించి ఇక్కడ పువ్వును కాయిన్ను కాయిన్ను డిబ్బీలోను పువ్వును డిబ్బీ పైన సమర్పించి మనం ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలండి. ఇలా ఏడు ప్రదక్షిణలను కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ కాయిన్స్ మనం ఇంటి దగ్గర నుంచి తీసుకోవచ్చు, లేదు మనం మర్చిపోయాం మనకి తెలీదు ఫస్ట్ టైం అయితే బయట అమ్ముతారండి కాయిన్స్ అనేవి. టెన్ రూపీస్ ఇచ్చినట్లయితే మనకు సెవెన్ కాయిన్స్ ఇస్తారు వన్ రూపీవి ఒక కవర్లో పెట్టేసి. అది ఈజీగా పోర్టబుల్గా క్యారీ చేయొచ్చు. అలాగే పూలు కూడా మేము ఇక్కడే తీసుకున్నాము, ట్వంటీ రూపీస్ పెట్టి తీసుకున్నాము. ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క పువ్వు సమర్పిస్తాము కదండి, అందులో ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఫ్లవర్స్ ఉన్నాయి ఈజీగాను. ఇందాక చూపించాను కదండి స్వామివారి దర్శనానికంటే ముందే మేము లోపలికి ఎంట్రీ అవ్వకముందే థర్టీ రూపీస్ పెట్టి కోకోనట్, ఒక టెన్ రూపీస్ తులసి దళాల దండ అమ్ముతూ ఉంటారు, అక్కడిని తీసేసుకున్నాము. మనకి ఆలయం సరౌండింగ్స్లోనూ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కూడా అమ్ముతూ ఉంటారండి. మనం ఎక్కడైనా తీసుకోవచ్చు, అది పూర్తిగా మన చాయిస్. మనం ఇంటి దగ్గర నుంచి తీసుకున్నా కూడా పర్వాలేదు. చూసారా ఎంతమంది జనం ఉన్నారో. ఇది బ్రహ్మోత్సవాల సమయంలో అయితే మేము వెళ్ళామండి. మాకు తెలియకుండా ఒక మంచి రోజున స్వామివారి దర్శనాన్ని అయితే మేము కంప్లీట్ చేసుకున్నాము.
ఈరోజు బ్రహ్మోత్సవాలు కాబట్టి భక్తులైతే స్వామివారి దర్శనార్థం అయితే వచ్చేసారు.
ఎక్కువ సంఖ్యలో
మనకి ఈ స్వామివారి దర్శనానికి ఉచిత దర్శనము యాభై రూపాయల టికెట్, రెండు వందల రూపాయల టికెట్, వెయ్యి నూట పదహారు రూపాయల టికెట్ అనేది ఉంటుంది. వెయ్యి నూట పదహారు రూపాయల టికెట్కి ఇద్దరిని మాత్రమే అలో చేస్తారండి. ఇంతటి బ్రహ్మోత్సవాలు అయినప్పటికీ కూడా ఏ దర్శనమైనా జస్ట్ వన్ అవర్ లోపు కంప్లీట్ చేయించేస్తున్నారండి. నాకు చాలా చాలా బాగా నచ్చిన విషయము అదేను. ఇంతమంది భక్తులు ఉన్నా కూడా వీళ్ళ మేనేజ్మెంట్ అనేది చాలా బాగుందండి. అన్ని వైపుల నుంచి కూడా మనకి ఎక్కడ ఏ డౌట్ లేకుండా ప్రతిదీ కూడా ఎక్కడికక్కడ బోర్డ్స్ అయితే పెట్టారు. ఆ బోర్డ్స్ చూసుకుని మనం వెళ్ళొచ్చు.
ఈ
అలాగే భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని సాటర్డే రోజు ఎవరైతే చంటి బిడ్డ తల్లులు తమ పిల్లల్ని తీసుకువస్తారో వాళ్ళకి ఒక స్పెషల్ ఎంట్రీ పాయింట్ కూడా ఇచ్చారండి. ఆ స్పెషల్ ఎంట్రీ నుంచి కూడా మనం ఈజీగా స్వామివారి దర్శనాన్ని అయితే చేసుకోవచ్చు. ఈ ఆలయంలో ఏదైనా ఒక కోరిక కోరుకుని ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు గాంచినట్లయితే తమ కోరిక తప్పకుండా నెరవేరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం అండి. ఈ ఏడు శనివారాలు కంప్లీట్ చేసే లోపే తమ కోరిక నెరవేరుతుందంట. చాలా మంది భక్తులు ఇక్కడికి వస్తున్నారంటేనే అర్థమవుతుందండి స్వామివారి పవర్ ఎంత మహిమాన్వితమైనదో.
ఇప్పుడు ఈ
ఆలయం వెనుకున్న అసలు కథ ఏంటో తెలుసుకుందాం. పూర్వం సనక సనందాది మహర్షులు వైకుంఠంలో నారాయణ్ణి దర్శించుకోవడానికి వచ్చి భూలోకంలో పాపాలు, అన్యాయాలు, అక్రమాలు విపరీతంగా పెరిగిపోతున్నాయని వాటిని తగ్గించే మార్గం చెప్పమని ప్రాధేయపడతారు. సో అప్పుడు ఆ నారాయణుడు ఎప్పుడైతే ధర్మం గాడి తప్పుతుందో అప్పుడు తను ధర్మ సంస్థాపనకై పూనుకుంటానని చెప్పారు. అలాగే కలియుగంలో అర్చాస్వరూపంతో భూలోకంలో మానవుల పాపాలను కడుగుతున్న గౌతమి ప్రవాహ మార్గంలో నౌకాపురం అను ప్రదేశంలో లక్ష్మీ సహితంగా ఒక చందన వృక్షపేటికలో చేరుకుంటానని పలుకుతాడు. ఈ విషయాలను నారదుని ద్వారా ప్రజలకు తెలియజేయమని చెప్తాడు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత నౌకాపురి ప్రజలకు గౌతమి ప్రవాహంలో కొట్టుకొస్తున్న చందన వృక్షం కనిపించిందట. ఒడ్డుకు తీసుకురావాలని వెళ్ళిన వాళ్ళకు అదే అక్కడ మాయమైపోతూ ఉండేది. సో ఒకరోజు ఒక వృద్ధ బ్రాహ్మణుడి కలలో స్వామి కనిపించి కలి ప్రభావంతో మీరు నన్ను చూడలేకున్నారు, తెల్లవారక ముందే అందరూ శుచిగా గౌతమి నదిలో స్నానం చేసి పవిత్రులై వెళితే కృష్ణగరుడు పక్షి ఎక్కడైతే తిరుగుతూ ఉంటుందో ఆ చోట తానున్న చందన పేటిక దొరుకుతుందని చెప్పారు. అంతటా ప్రజలు స్వామి చెప్పిన విధంగా చేయగా చందన పేటికలో శంఖ, చక్ర, గదాయుధుడైన నారాయణుడి విగ్రహం శ్రీ భూదేవి సమేతంగా కనిపిస్తుంది. గ్రామస్తులందరూ కూడా సంతోషించి ఆ అర్చవతార రూపమునకు గౌతమి తీరాన దేవాలయం నిర్మించి స్వామిని ప్రతిష్ఠ చేసి పూజించుట ప్రారంభిస్తారు. ఈ ఆలయంలోని స్వామి విగ్రహ ప్రతిష్టాన అనేది శ్రీ నారదుడు వారే తమ స్వహస్తాలతో చేశారని చెప్తూ ఉంటారండి.
ఆలయం యొక్క స్థల పురాణానికి వచ్చినట్లయితే vaadapalli గ్రామాన్ని పూర్వము నౌకాపురి అని పిలిచేవారు. గతంలో నాసికా త్రయంబకేశ్వరం నుంచి వచ్చిన వెంకటేశ్వర స్వామి చెక్క విగ్రహం గౌతమి నదిలో కొట్టుకుని రాగా నారద మహర్షి స్వామివారిని కనుగొని తన స్వహస్తాలతో ప్రతిష్ఠించి వెంకటేశ్వరునిగా నామకరణం చేశారు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఒకసారి వర్షాకాలంలో విపరీతమైన వర్షాలు కురిసి గోదావరి నదిన వరద ముంచెత్తి నారదుడు నిర్మించిన ఆలయము నదీ గర్భంలో కలిసిపోయింది. ఆ రోజుల్లో పినబోతు గజేంద్రుడు అనే భూస్వామి కొన్ని పడవలకు అధిపతిగా ఉండేవాడు. ఒకసారి పెద్ద తుఫాను సంభవించడం వల్ల ఆ పడవలు అన్నీ సముద్రంలో కలిసిపోతాయి. తన పడవలు సముద్ర గర్భం నుంచి బయటకు వస్తే శ్రీ వెంకటేశ్వర స్వామిని గోదావరి నది నుంచి బయటకు తీసి ఆలయం నిర్మించి ప్రతిష్ఠిస్తాను అని మొక్కుకుంటారు. ఆశ్చర్యకరంగా ఆ మరుసటి రోజు నౌకలన్నీ నది ఒడ్డుకు చేరడం వల్ల అన్నమాట ప్రకారం స్వామివారి ఆలయాన్ని నిర్మించారు. ఈ విధంగా ఆలయము పునర్నిర్మాణము గావింపబడింది. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఆలయ పూజలు అర్చకులకు భారంగా మారాయి. ఆ సమయంలో భక్తవరదుడు అయిన వెంకటేశ్వర స్వామి స్వయంగా పెద్దాపురం సంస్థాన రాజు అయిన రాజా శ్రీ వత్సవాయి పెమ్మ గజపతి మహారాజు కలలో కనిపించి దైవ సేవలతో పునీతుడివై వైకుంఠం చేరుతావు అని పలికి అదృశ్యమవుతాడు. సో అప్పుడు గజపతి మహారాజు తనకు కలలో కనిపించిన స్వామి vaadapalli శ్రీ వెంకటేశ్వరుడు అని గుర్తించి ఆ ఆలయంలో పూజాధికాలు ఆర్థిక భారం లేకుండా స్వామివారి నిత్య కైంకర్యాలకు పదిహేడు యాభై తొమ్మిదవ సంవత్సరంలో తన సొంత ఆస్తి నుండి రెండు వందల డెబ్బై ఎకరాలు స్వామివారికి సమర్పించారు. ఈ క్షేత్రంలోని గర్భాలయంలోని మూల విరాట్టు ఎర్రచందనపు చెక్కతో చేసిన విగ్రహం అండి. స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలిసారు. ఇక క్షేత్ర మహత్య విషయానికి వస్తే vaadapalli ఆలయంలో ఏడు వారాల వ్రతం చేసి ఎనిమిదో వారం అభిషేకం చేసుకుంటే చాలా మంచిది అని నమ్మకం అండి. అందుకే ప్రతి శనివారం ఈ ఆలయానికి భక్తులు పోటెత్తుతారు. ఎంతటి కష్టాలు అయినా సరే స్వామివారిని ఏడు శనివారాలు దర్శిస్తే ఆ కష్టాలు తొలగిపోతాయి అని భక్తుల విశ్వాసం. అందుకే ప్రతి శనివారం ఈ ఆలయంలో నూట ఎనిమిది లేదా ఏడు ప్రదక్షిణలు చేసేవారి సంఖ్య వేలల్లో ఉంటుంది. ఇంతటి మహిమాన్వితమైన ఆలయాన్ని తప్పకుండా జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలండి. ఇప్పుడు కనిపిస్తుంది కదండి, ఇదే యాగశాల. స్వామివారిని కొబ్బరి బొండాలతో అలంకరించారు. చాలా చాలా బాగుందండి. ఇక్కడ మనం తెచ్చిన తులసి దళాలు అయితే ఇక్కడ సమర్పిస్తే స్వామివారికి వేసి మనకి తిరిగి మళ్ళీ అందిస్తారండి. ఇది ధ్వజస్తంభము, చాలా అద్భుతంగా ఉంది. ఈ ధ్వజస్తంభం కింద చాలామంది భక్తులైతే వన్ రూపీ కాయిన్స్ని నిలబడుతున్నారండి. అవి నిలబడుతున్నాయి. ఎవరైనా ఏదైనా కోరిక కోరుకుని ఇక్కడ నిలబెడితే అది నిలబడిందంటే కోరిక నెరవేరుతుందని చెప్తున్నారండి. మరి నేను కూడా నిలబెట్టాను, లక్కీలీ నా కాయిన్ కూడా నిలబడింది. చూసారా ఎంత రష్ ఉన్నారో. ఈ కాయిన్ నిలబెట్టే చోటు కూడా కూర్చుని ప్రశాంతంగా ఉండి నిలబెడితే ఒక ఐదు నిమిషాల్లో నిలబడుతుందండి కాయిన్ అనేది. బ్రహ్మోత్సవాలు చాలా అద్భుతంగా జరిగింది. నిజంగా ఈ డెకరేషన్ అనేది ఎంత బాగుందోనండి. దీని వెనకాల ఎంత హార్డ్ వర్క్ ఉండి ఉంటుందో కదా.
ఇక్కడ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం వరకు కూడా భోజన సదుపాయం అనేది ప్రతి శనివారం జరుగుతుందండి. మీరు ఆలయానికి వెళ్ళినట్లయితే మిస్ కాకుండా భోజనాన్ని కూడా స్వీకరించండి. ఇక్కడ పార్కింగ్ విషయానికి వస్తే కార్స్ ఏంటి, బైక్స్ ఏంటి ఈజీగా పార్క్ చేసుకోవచ్చండి. చాలా పెద్ద ప్లేస్ అనేది ఉంది పార్కింగ్ కోసము. మనము ఎటువంటి వరీ లేకుండా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. స్వామివారి ప్రసాదం అయితే చాలా చాలా బాగుందండి. మనకి టెన్ రూపీస్కి పులిహోర, ఫిఫ్టీన్ రూపీస్కి స్వామివారి లడ్డు అయితే లభించింది. లడ్డు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది.
శనివారం రోజు శ్రీ స్వామివారి దర్శనము ఫ్రీగా చేసుకోవాలనుకుంటే ఈవినింగ్ టైం వెళ్ళండి, the best option అనమాట. ఈవినింగ్ అయ్యేటప్పటికి ఈ ఫ్లో చాలా వరకు తగ్గుతూ ఉంటుందండి. మార్నింగ్ వచ్చినంత మంది భక్తులు ఈవినింగ్ రావడం లేదు. నేను బాగా గమనించింది కూడా బస్ స్టాప్లో మేము ఉదయం ఎయిట్ are నైన్కి దిగాము. అప్పుడు రా వచ్చి రాగానే vaadapalli బస్ ఇంకా పాయింట్లో పెట్టట్లేదు, అంతే ఎక్కేస్తున్నారు. అసలు ఎట్లా ఎక్కుతున్నారో వాళ్ళకే తెలియదండి. కింద పడిపోతే ఇంకే మనం లేవలేము, అటువంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ అవుతుంది. అదే ఆఫ్టర్నూన్ మేము రిటర్న్ వెళ్ళేటప్పుడు చూసాను, vaadapalli వెళ్ళే బస్ చాలా ఫ్రీగా ఉందండి. మీరు ఈవినింగ్ టైం వెళ్ళడం చాలా చాలా బెస్ట్. లేదు అంత రష్లో మేము వెళ్ళలేము అనుకుంటే
శనివారం కాకుండా మిగిలిన రోజుల్లో వెళ్ళండి, స్వామివారి దర్శనం బ్రహ్మాండంగా జరుగుతుంది. చూసారు కదండి, ఇది బస్సుల సిచ్యువేషన్. అక్కడ ఫ్రీ బస్ వచ్చినప్పటి నుండి ఈ రేంజ్లో మనం స్టంట్ చేయలేకపోతే పక్కన ఆటోలు ఉంటాయండి. నెమ్మదిగా ఆటో తీసుకుని వెళ్ళడం చాలా బెటర్ అనమాట. పెద్ద చిన్న తేడా లేకుండా కుక్కేసుకుంటున్నారండి బాబు. ఈ బస్సులో తప్ప మరెక్కడ ఇబ్బంది లేకుండా స్వామివారి దర్శనం చాలా బాగా చేసుకున్నాము. మీరు కూడా తప్పకుండా వెళ్ళండి. ఓం నమో వెంకటేశాయ నమః.